దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, దేవునితో కొంత సమయం మీరు గడిపారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ప్రభు ఇచ్చినటువంటి దినములో ప్రభుతో మనము ఈ దినాన్ని ప్రారంభం చేసినప్పుడు ఖచ్చితముగా ఆశీర్వాదకరముగా ఈ దినాన్ని దేవుడు మారుస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయి ఉన్నారు. కానీ మనకు దేవుడు చక్కని అవకాశాన్ని, సమయాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రభు పాదాల దగ్గర కూర్చొని ప్రభుతో సమయం గడిపినప్పుడు, మరియ, మార్త, లాజరు వలె మనము ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క అవసరతను తీరుస్తాడు. మన కష్టంలో దేవుడు సహాయం చేస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడనే వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరిచి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? తెరవండి. కీర్తన గ్రంథము 89వ సంకీర్తన 21వ చరణమును చదువుకుందాం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈ వాగ్దానము ఎవరిని గురించి దేవాది దేవుడు ఇస్తున్నాడంటే దావీదుని గురించి ఇస్తూ ఉన్నాడు. పై భాగంలో మనం గమనించినట్లయితే దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని బలపరుస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడంట దావీదును కనుగొన్నాడు, దావీదును ప్రత్యేకపరచుకున్నాడు, దావీదును దేవుడు ఎన్నుకున్నాడు, దావీదును దేవుడు అభిషేకించాడు. దేవుడు అంటూ ఉన్నాడు, ఈ వ్యక్తికి నేను తోడుగా ఉంటాను, ఇతన్ని నేను బలపరుస్తాను. దేని బిడ్డలారా, అనేక సమయాలలో దావీదు తన జీవితంలో కృంగిన సమయాలు ఎన్నో ఉన్నాయి, నిరుత్సాహపడినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి.
ఎంతోమందికి తన స్నేహితులకు మంచి చేశాడు, మేలు చేశాడు. కానీ కీడును అతడు పొందుకున్నాడు. వారందరూ కూడా దావీదును బాధ పెట్టారు. వారందరూ కూడా దావీదుకు హాని చేశారు. ఎంతో కృంగిన నిరుత్సాహ పరిస్థితులలో దావీదు చాలా సమయాలలో ఒంటరిగా తను జీవించాడు. అటువంటి పరిస్థితులలో దేవుడు అతనికి తోడుగా ఉండి అతన్ని బలపరిచినటువంటి పరిస్థితులను వాక్యంలో మనం చూస్తాం. ప్రతిసారి కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అతని పక్షముగా దేవుడు యుద్ధం చేశాడు. అతనికి అన్ని విషయాలలో దేవుడు సహాయం చేశాడు. ఎందుకంటే దావీదు జీవితాన్ని మనం గమనిస్తే దావీదు దినమునకు 3 మార్లు ప్రార్థన చేసేవాడు, 7 మార్లు దేవుని బిడ్డలారా దేవుని స్తుతించేవాడు. అంత మాత్రమే కాదు, దేవునికి ప్రియుడిగా, ఇష్టానుసారుడిగా, హృదయానుసారుడిగా దావీదు జీవించాడు. దేవుడు మెచ్చినటువంటి వ్యక్తి దావీదు. దేవునికి ఇష్టముగా దావీదు జీవించాడు కాబట్టి దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు, బలపరిచాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నా దేవుడు నీకు తోడుగా ఉండాలి, నిన్ను బలపరచాలి అంటే మనము కూడా దావీదులాగా దేవునికి ఇష్టంగా జీవించాలి, హృదయానుసారుడిగా జీవించాలి. దేవుడు మెచ్చిన జీవితాన్ని ఈ లోకంలో మనము జీవించాలి. మనం అలా జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ఉద్యోగాలలో, మన వ్యాపారాలలో, కుటుంబంలో, ఎడ్యుకేషన్లో, మనం అనుకున్న కార్యాలలో దేవుడు తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనలను బలపరిచే దేవుడిగా ఉంటాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ అంటున్నాడు, నా చెయ్యి ఎడతెగక అతను తోడై ఉండును, నా బాహుబలము అతన్ని బలపరచును. ఈరోజు నీకు కూడా ఈ వాగ్దానం దేవుడు ఇస్తున్నాడు. ఈరోజు నీకు తోడుగా ఉండాలని, బలపరచాలని ప్రభు ఆశపడుతున్నారు. కృంగిపోవద్దు, నిరుత్సాహపడవద్దు, అధైర్యం చెందవద్దు. ప్రభు మీకున్నాడు, మీకు సహాయం చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ధైర్యపరిచి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఇది నమ్మకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రభా, ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి. ప్రతి ఒక్కరిని బలపరచండి, తోడుగా ఉండండి, సమాధానము సంతోషము అనుగ్రహించి నీ కృపా సహాయముతో మమ్మల్ని నడిపించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.